హలో అండి, welcome back to my channel. అందరికీ నమస్తే. నేనైతే ఈరోజు మా పిల్లల కోసం vegetable khichdi తయారు చేస్తున్నానండి. ఎలా ప్రిపేర్ చేశాను, నా స్టైల్లో ఎలా వచ్చిందనేది ఇక్కడ వీడియోలో అయితే చూద్దామండి. ముందుగా అయితే టూ గ్లాసెస్ వరకు నేను బాస్మతి రైస్ అయితే తీసుకున్నాను. వీటిని శుభ్రంగా రెండు సార్లు కడిగేసుకున్నానండి. కడిగిన తర్వాత వాటర్ అనేది పోసేసుకొని నానబెట్టుకోవాలన్నమాట. మనకి వీటిని ఒక్క హాఫ్ అన్ అవర్ వరకు, అర్ధ గంట వరకు నానబెట్టుకుంటే మన రైస్ అనేది చక్కగా పలుకుగా బాగా వస్తుంది. అందుకే ఇలా నానబెట్టుకున్నాను. తర్వాత ప్రాసెస్ అనేది ఇక్కడ మీకు చూపిస్తూ ఉన్నానండి. వీడియో షూట్ చేయడం అనేది కొంచెం అటు ఇటుగా అవుతుందేమో, నాకైతే బాగా రాలేదనుకుంటానండి. చూడండి, ఇక్కడైతే నేను ఆనియన్ కట్ చేస్తూ ఉన్నాను. ముందు ఆనియన్ ఫ్రై చేయాలని చెప్పేసి ఇలా కట్ చేస్తున్నాను అనమాట. కట్ చేసుకున్న తర్వాత స్టవ్ పైన ఒక మందపాటి గిన్నె అయితే పెట్టుకున్నానండి. అడుగు అనేది మాడకుండా ఉండేలాగా, మనం వేసే మసాలా అనేది కూడా అడుగు అంటుకోకుండా ఉండాలి కాబట్టి నేను మందపాటి గిన్నె అయితే పెట్టుకున్నానండి. ఇలా గిన్నె పెట్టుకున్న తర్వాత కొద్దిగా నెయ్యి అనేది కూడా ఇందులో వేసుకుంటూ ఉన్నాను. మీకు ఇష్టం ఉంటే నెయ్యి వేసుకోండి, లేదనుకుంటే ఆయిల్ అయినా వేసుకోవచ్చు. నేను పిల్లలకి హెల్దీ కదా అని చెప్పేసి ఇక్కడ నెయ్యి అనేది యూస్ చేస్తున్నానండి. టూ స్పూన్స్ వరకే ఆ నెయ్యి అనేది వేసుకున్నాను అనమాట. ఇక్కడ చూడండి, మీకు నెయ్యి వేసింది క్లియర్గా కనపడుతూ ఉంది. నెయ్యి చక్కగా మెల్ట్ అయిపోతూ ఉందన్నమాట. ఆ హీట్ మీద గిన్నె ముందే పెట్టాం కాబట్టి. ఇలా వేసుకున్న తర్వాత హోల్ గరం మసాలా దినుసులు వేసుకుంటున్నానండి. అంటే చెక్క, లవంగ, ఇలాచి, పట్ట అండ్ బిర్యానీ ఆకు ఇవైతే వేసుకున్నానన్నమాట. నేను మరీ ఎక్కువ మసాలాలు వేయలేదు, మీకు ఇక్కడ చూపిస్తున్నటువంటివి. జస్ట్ పిల్లలకి అవి తిన్నాము అనేటువంటి సాటిస్ఫాక్షన్ కోసమే అండి. నేను మసాలా ఎక్కువ యూస్ చేయలేదు. తరువాత ఆనియన్స్ అనేది వేసుకున్నానండి. అవి కొద్దిగా ఫ్రై అవనివ్వాలి. ఆనియన్స్ మనకి కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకున్నట్లయితే మన రైస్ అనేది కూడా మంచి కలర్ అనేది వస్తుందన్నమాట. అందుకనేసి నేను ఇక్కడ ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఇలా ఫ్రై చేస్తూనే ఉన్నానండి. ఆనియన్ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యే వరకు ఇట్లా ఫ్రై చేసుకున్నానమాట. ఈలోపు నేను ముందుగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ప్రిపేర్ చేసుకుంటున్నానండి. మనం ఎప్పటికప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కనుక ప్రిపేర్ చేసుకుంటే ఫ్రెష్ది వేసుకోవటం వలన మనకి ఆ టేస్ట్ అనేది, స్మెల్ అనేది కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇక్కడ ఇది ప్రిపేర్ చేసుకునే లోపు మన ఆనియన్స్ అయితే ఇంకొంచెం ఫ్రై అయ్యాయి. చూడండి, మీకు ఇక్కడ కనపడుతుంది కదా. ఇంకొక నిమిషం పాటు అలా వేగనిస్తూ ఉన్నానండి దీన్నైతే మాత్రము. మనకి ఎప్పుడైనా సరే మనం ఎక్కువ మసాలాలు వేయకుండా మనకి బిర్యానీ కలర్లోకి రావాలి అనుకుంటే కనుక మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఆనియన్స్ అండి. వాటిని బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత అయితే నేను ఇక్కడ జీడిపప్పు అనేది కొద్దిగా వేసుకుంటున్నాను. చూడండి, ఆనియన్ ఫ్రై అయిన తర్వాత జీడిపప్పు కూడా కొంచెం మనకి ఆయిల్లో ఫ్రై అయితే, అదే నెయ్యిలో ఫ్రై. ఇప్పుడైతే మాత్రం ఇక్కడ నేను కొద్దిగా ముందుగా రెడీ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ వెయ్యంకాలనే ఇంకా అసలు మనకి అదొక బిర్యానీ ఫ్లేవర్ లాగా వచ్చేస్తుందన్నమాట. స్మెల్ అయితే అంత బాగుంది. నాకు అసలు ఎప్పుడు ఎప్పుడు రెడీ అవుతుందా, ఎప్పుడు తిందామా అనేటువంటి ఫీలింగ్ వస్తుందన్నమాట. ఇలా మనం కొంచెం ఫ్రై అవనివ్వాలండి. అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ముందుగా తరిగి పెట్టుకున్నటువంటి ఈ క్యారెట్, బీన్స్ అయితే వేసుకుంటున్నాను. వీటిని కూడా ఒక్క రెండు నిమిషాల పాటు అలా అలా ఫ్రై చేసుకుందామండి. కొద్దిగా మనం వేసిన నెయ్యి అనేది వాటికి ఫ్లేవర్ అలా పట్టుకుంటే సరిపోతుందనమాట. అందుకనే అలా ఫ్రై చేసుకుంటూ ఉన్నాను. మనం ఎప్పుడైతే పచ్చివాసన పోయే వరకు కూరగాయ ముక్కలు అనేది ఫ్రై చేస్తామో అప్పుడే మనకి ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత ఒక టమాటా వచ్చేసి, తర్వాత పచ్చిమిర్చి నాలుగు చీలికలుగా చేసుకొని రెండు పచ్చిమిర్చి అయితే వేసానండి. వీటిని కూడా ఇంకొంచెం ఫ్రై చేద్దామని, అంటే మనకి టమాటా ముక్క అనేది మెత్తపడే వరకు. చూసారు కదా, ఇక్కడ ఇలా ఫైనల్గా మనం వేసుకున్నటువంటి ఈ వెజిటబుల్స్ అన్నీ కొద్దిగా ఈ నెయ్యిలో ఇలా ఫ్రై అయితే సరిపోతుందండి. ఫైనల్గా పైనుంచి కొద్దిగా రాళ్ల ఉప్పు అనేది వేసుకుంటున్నాను. మ్యాక్సిమం నేను రాళ్ల ఉప్పు అనేది ప్రిఫర్ చేస్తానండి, అందుకే అదే వేసుకుంటూ ఉన్నాను. ఆ ఉప్పు అనేది కూడా వేసేసి ముక్కలకి ఇలా పట్టేదాకా కొద్దిగా అటు ఇటు ఒకసారి కదిపేసుకొని మూత పెట్టానండి. ఒక రెండు నిమిషాలు మగ్గనిద్దామనేసి. ఇలా మూత తీసుకున్న తర్వాత నేనైతే మీల్ మేకర్ అనేది వేడి నీళ్ళల్లో స్టవ్ పైన పెట్టుకున్నానండి. కొంచెం వేడి నీళ్ళల్లో వేసుకొని తర్వాత గట్టిగా పిండేసి వేసుకుంటే మనకి ఆ టేస్ట్ అనేది బాగుంటుంది. లేదంటే అవి కొంచెం అదొక రకమైన స్మెల్ లాగా అనిపిస్తాయి అన్నమాట. ఇలా వేడి నీళ్ళల్లో వేసుకోవటం వలన మనకి ఆ టేస్ట్ అనేది ఇంకా బాగుంటుందన్నమాట. అందుకే అలా కంపల్సరీ హాట్ వాటర్లో అయితే మనం మీల్ మేకర్ని వేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడైతే వాటర్ తీసేసిన తర్వాత ఈ మీల్ మేకర్ని కూడా మన వెజిటేబుల్స్తో పాటు దీనిలో వేసేసుకుంటున్నానండి. గట్టిగా వాటర్ అనేది పిండేసి వేసుకుంటున్నాను అనమాట. చూస్తున్నారు కదా, వేసిన తర్వాత మొత్తం అంతా మళ్ళీ ఒక్కసారి అలా మిక్స్ చేసేసుకుంటే మనకి ఫైనల్గా సరిపోతుందనమాట. ఈ మీల్ మేకర్ అనేది హెల్త్కి చాలా మంచిది. పిల్లలకి కూడా తప్పకుండా డైలీ డైట్లో ఉండేలాగా చూసుకోండి. హెల్త్కి చాలా మంచిదనమాట పిల్లలకైతే మాత్రము. ఇలా ఫ్రై అయిపోయింది చూసారు కదండి. ఫ్రై అయిన తర్వాత నేనైతే ఇక్కడ కొద్దిగా వీటిల్లో ఇవైతే వేసుకుంటున్నాను, అంటే వాటర్ అయితే పోసేసుకుంటున్నానండి. నేను తీసుకున్నటువంటి రెండు గ్లాసుల బియ్యానికి వచ్చేసి ఇక్కడ నాలుగు గ్లాసుల వరకు వాటర్ అనేది పోసుకుంటున్నానండి. నేను వీడియో పెద్దగా ఎప్పుడూ షూట్ చేయలేదు కాబట్టి నాకు బాగా తీయటం రాలేదనుకుంటా మేబీ, అందుకే కొద్దిగా హ్యాండ్ అది అడ్డొస్తూ అలా అనిపిస్తూ ఉందండి.
చూస్తున్నారు కదా, ఇలా వాటర్ అనేది పోసేసుకున్నాను. రెండు గ్లాసుల బియ్యానికి వచ్చేసి నాలుగు గ్లాసుల వాటర్ అనేది మనకి ఇక్కడ కొలత అనేది కంపల్సరీ ఉండాలన్నమాట. చూడండి, నేనైతే ఉప్పు సరిపోయిందా లేదా అని ఒక్కసారి చెక్ చేసుకొని మళ్ళీ మూత అనేది పెట్టేసుకొని ఈ వాటర్ అనేది మనకి బాయిలింగ్ అయ్యే బాయిలింగ్ వాటర్ అయ్యే వరకు మరగనిచ్చేయాలండి. అప్పుడే మనం రైస్ వేసుకోవటానికి పర్ఫెక్ట్ కండిషన్ అనమాట. చూసారు కదా, వాటర్ అనేది ఇట్లా రోలింగ్ బాయిల్ అనేది అవుతూ ఉందన్నమాట. ఇలా వేడి మీద ఉన్నప్పుడే మనం మన నానబెట్టుకున్నటువంటి బియ్యాన్ని అయితే వేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడైతే నేను ఇప్పుడు బియ్యాన్ని ఆల్రెడీ కడిగి పెట్టేసుకున్నాను కదా, ఆ బియ్యం అనేది కూడా వేసేసుకుంటూ ఉన్నానండి. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత మనం ఈ రైస్ అనేది కుక్ అవ్వనివ్వాలన్నమాట. నేను ఎందుకో ఫైనల్గా వీడియో తీయటం మర్చిపోయినట్టున్నానండి. ఇది కుక్ అయిన తర్వాత ఎలా ఉంది అనేది మీకు ఇందులో నేను షూట్ చేసినట్లుగాను ఆ క్లిప్ అనేది ఎక్కడో మిస్ అయినట్టుగా ఉంది. ఫైనల్గా మన వెజిటబుల్ బిర్యానీ అయితే చాలా బాగా వచ్చిందండి. నిజంగా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తిన్నారనమాట. ఈ కార్తీక మాసంలో నాన్ వెజ్ తినలేదే అనేటువంటి ఫీలింగ్ కూడా రాలేదు. ఇది తింటేనే నాకు చాలా బాగా అనిపించింది. ఆ మీల్ మేకర్ అనేవి, జీడిపప్పు అనేవి మనకి మధ్య మధ్యలో అక్కడక్కడ తగులుతూ ఉంటే నిజంగా ఆ టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంది, వేరే లెవెల్లో ఉందండి. ఇలా బియ్యం వేసేసుకున్న తర్వాత స్టవ్ పైన ఇంకా మూత అనేది పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ అయితే హై ఫ్లేమ్లో ఉడకనిస్తున్నానండి. తర్వాత ఫైవ్ మినిట్స్ వచ్చేసి లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడైతే కొత్తిమీర పుదీనా కూడా వేసేసాను. ఫైనల్గా ఇట్లా అయితే కుక్ అవుతూ ఉంది. మూత అనేది పెట్టేసి ఇంకా నేను ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకున్నాను అనమాట. తర్వాత ఇవి వచ్చేసి నేను ఆలు కర్రీ ప్రిపేర్ చేస్తున్నానండి. దానికోసం అయితే ఇట్లా ఇవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ముందల రోజు అప్పుడు చేసినప్పుడు వేడి మీద తీయలేకపోయాను, తినటం అయిపోయాక అనుకుంటా అండి. మన వెజిటేబుల్ బిర్యానీ అయితే ఇట్లా ఉందన్నమాట. చూడండి, ఇది వచ్చేసి దానిలోకి నేను రైతా కూడా చేశాను. చక్కగా భలే చక్కగా కుదిరిందండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందనమాట. అలాగే పోమోగ్రానైట్ తోటి గార్నిష్ చేసుకున్నాము. ఇది వచ్చేసి ఆలు కర్రీ అండి. ఇంకా ఇది ఆల్మోస్ట్ తింటం అయిపోయేటప్పటికి మనకి ఇలా కనిపిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.